ఏ చెట్టుకి ఏం పురుగు ఉంది అనేది మాకు ప్రత్యక్షంగా మేము చూసుకొని మీ ద్వారా, మీ కంపెనీ ఎంప్లాయీ ద్వారా సార్ హర్ష సార్ కానీ బాలాజీ సార్ కానీ మాకు అందుబాటులో ఉండి ప్రతి ఒక్క విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలించి మాకు ఆన్సర్ ఇస్తుంటారు సార్. చాలా వందనాలు సార్, చాలా కృతజ్ఞత సార్. ఇంకొక విషయం సార్, మీ ప్రోడక్ట్లో ఏ ప్రోడక్ట్ అయినా తీసుకోండి సార్, 100% రిజల్ట్ సార్. నా ఆత్మసాక్షి తెలుసు, ప్రతి ఒక్క రైతు కూడా బాగుపడాలని చెప్తున్నాం తప్ప మేము ఏదో వేరే రకంగా ఏం లేదు సార్ ఇక్కడ.
అంటే వీళ్ళు అవని పుడమి వాడడం అంటే భూమిలో కర్బన శాతాన్ని పెంచుకుంటూ అవనిలో సూక్ష్మజీవులు ఉంటాయి. అంటే నేలకి మేలు కలిగించే సూక్ష్మజీవులు, మన చెట్టును రక్షించే సూక్ష్మజీవులు అనేకం ఉంటాయి. జీవన ఎరువులు ఉంటాయి అందులో. తర్వాత ట్రైకోడెర్మా, సూడోమోనాస్ ఇవి కూడా ఉంటాయి అన్నమాట దాంట్లో. సో దీనివల్ల ఏమవుతుందంటే మనకు నేలలో కర్బన శాతం బాగా పెరిగి ఆ సూక్ష్మజీవులు.